హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే కొబ్బరి రొట్టె అయితే తయారు చేయబోతున్నానండి. మన పూర్వకాలం పెద్దవాళ్ళు అయితే ఈ కొబ్బరి రొట్టె తిని చాలా బలంగా ఆరోగ్యంగా అయితే ఉండేవారండి. ఇప్పుడైతే మనం చేసుకోలేక ఇలాంటివి అయితే మనం చేసుకుని తినడం లేదండి. మా నాన్న అయితే చెప్పాడండి, మా అమ్మ ఇలాగే వండి పెట్టేదమ్మా, నువ్వు కూడా చెయ్యమ్మా, కొబ్బరికాయ బియ్యము మిక్సీ పట్టేసి చక్కగా మన రొట్టె కింద వేసింది తింటే పిల్లలకు కూడా చాలా బలము, ఎముకలు దృఢంగా ఉంటాయి, అలాగే గట్టి పడతాయి, పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు, ఇలా చేసి పెట్టమ్మా అని చెప్పాడండి. మా నాన్న వాళ్ళ అమ్మ ఇలాగే చేసి పెట్టేదంటండి. అందుకని ఇంకా నేనైతే ఈ రోజైతే తయారు చేయబోతున్నానండి. దానికి కావాల్సిన మీకు అది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, గిన్నెతో ఒక గిన్నె బెల్లం అయితే తీసుకున్నానండి. అదే గిన్నెతో రెండు కప్పుల వరకు నేను బియ్యం అయితే తీసుకున్నానండి. రెండు సార్లు శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకుని వండించుకున్నానండి. మనకి నీళ్ళు అనేవి వాడిపోవాలండి. అవిగోండి నీళ్ళు వాడిపోనియండి. కొంచెం మనకి ఇలాగ నీళ్ళు వాడిపోయాక మనం మిక్సీ పెట్టుకోవాలండి బియ్యము. అప్పుడు మనకి రొట్టె అనేది చాలా బాగా వస్తుందండి, స్మూత్గా వస్తుందండి. అలాగే ఇదే గిన్నెతో గిన్నెడు నేను కొబ్బరి ముక్కలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు బియ్యము మీకు మిక్సీ పట్టి చూపిస్తాను ఫ్రెండ్స్, చూద్దరు కానీ. హాయ్ చెప్తుంది, హాయ్ హాయ్. పప్పు వండుదామా? పప్పు వండుదామా? పప్పు వండుదాం. కొబ్బరి రొట్టె అయితే తయారు చేస్తున్నానండి. కూర వండుతున్నా. ఎలాగ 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 చింతలు ఎలాగ అను అను అబ్బాయి కూర టేస్ట్ చేస్తున్నావా? మనము ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు నీళ్ళు పోసుకున్నాను కదండి. అలాగే కొబ్బరి తురుము కూడా ఇందులో వేసేసుకున్నామండి.
ఇదిగోండి మనము తడిపిండి తడి బియ్యం తీసుకున్నాం కదండి. పిండి అయితే తడిగా ఉన్నదండి. దా చింతల్లి, పిండి పిండి మనకి ఇలాగ బరగ్గా ఉండాలండి, అప్పుడు బాగుంటుందండి. ఇదిగో చింతల్లి, ఇలా బరగ్గా ఉండాలండి మనకి, అప్పుడు బాగుంటుందండి. మనకి రొట్టెలు బాగా వస్తాయండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, మనకు బాగుంటుంది. చక్కగా మనకు బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇదంతా ఎక్కువ అయిపోతుంది. ఇదిగోండి చక్కగా మనకి బెల్లం కూడా కరిగిపోయిందండి. కొంచెం కొంచెం పిండి వేసుకుని కలుపుకుందామండి మనం, గడ్డలని లేకుండా. ఇదిగోండి చక్కగా మనకి దగ్గరికి అయితే చిక్కబడిపోయిందండి పిండి. ఇప్పుడు ఇప్పుడు రొట్టె అయితే వేసేసుకుందామండి. కొబ్బరి రొట్టె అయితే వేసేసుకుంటున్నానండి. మనం ఇలాగా మందంగా ఉన్న మూకుడు అయితే తీసుకోవాలండి, అప్పుడు మనకి రొట్టె అనేది మాడకుండా బాగా వద్దండి. కొబ్బరి రొట్టె వేసుకున్నానండి. మూత పెట్టుకుని వండించుకుందాం పది నిమిషాల పాటు. ఎందుకంటే మనకి కొబ్బరి రొట్టె కింద భాగం అయితే మనకి ఉడికిపోయిందండి. మనం కొంచెం చల్లారాక మనం తిరగేసుకుందామండి. ఇప్పుడు తిరగేస్తే మనకి కొబ్బరి రొట్టె అనేది ఈడిపోద్దండి. కొంచెం చల్లారనిద్దామండి. ఎందుకంటే కొబ్బరి రొట్టె నేను తిరగ తిరగేసానండి. ఆ వైపున కూడా మనం ఉడికించుకుందాము. ఇదిగోండి మనకు అయిపోయిందండి.
చూసారండి మనకి ఎంత బాగా వచ్చిందో కొబ్బరి రొట్టె. చక్కగా మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లలకు కూడా చాలా ఆరోగ్యం అండి. కొబ్బరి అనే దాంట్లో మనకి విటమిన్లు ఉంటాయండి. కొబ్బరి తినడం వల్ల మనకి చాలా మంచిదండి. కొబ్బరి రొట్టె అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. టేస్ట్ చూసి చెప్తానండి మీకు. చాలా బాగుందండి. మనకి కొబ్బరి ఫ్లేవర్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా బాగుందండి, సూపర్గా ఉందండి.